Hi friends, welcome to my channel. ఇది వ్లాగ్ కాదు, అదేవిధంగా నేను ఏ టిప్స్ కూడా షేర్ చేయట్లేదు. ఒక సాంగ్ పాడతాను మీకోసం. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా, సూర్యుడల్లే సూదిగుచ్చి సుప్రభాతమేనా, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా, చేరువైనా దూరమైనా ఆనందమేనా ఆనందమేనా. మాటే మంత్రము,మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. ఆ మాటే మంత్రము,మనసే బంధము. బాగానే పాడేసానా? కాకపోతే ఎవరికైతే మ్యూజిక్ వచ్చో వాళ్ళైతే తిట్టుకుంటారు, ఎందుకంటే మనకి ఏవో ఉంటాయి కదా రాగం తాళం పల్లవి అవి ఏం తెలియదు, ఏదో జస్ట్ సరదాగా హమ్ చేస్తాను అంతే. నాకేంటంటే సింగింగ్ చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు అంటే కుదరలేదు నేర్చుకోవడం, ఇప్పుడైనా నేర్చుకుందాం అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. చూద్దాం, టైం ఉంటే నేను నేర్చుకుంటాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, గుడ్ నైట్.